సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు కొమ్మినేని సురేష్ అండి.
ఏం చేస్తారు?
ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అండి.
Transport business. Sir ఎలా ఉంది గత ఐదేళ్ల పాలనలో రోడ్డు వ్యవస్థ మొత్తం చల్లా చెదురు అయిపోయింది, మొత్తం రోడ్లు మొత్తం గుంతలు అని చెప్పి చాలామంది వీడియోలు చూసాము, చాలామంది మాట్లాడారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎలా ఉంది సార్ రోడ్ల పరిస్థితి? మీరు ట్రాన్స్పోర్ట్ అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా ఆయన విజన్ విజనరీ లీడర్. అలాగే అనుకున్నట్టుగానే మా రోడ్లు మొత్తం అంతకుముందు ఉన్న రోడ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా, సపోజ్ విజయవాడ నుంచి భీమవరం వెళ్ళాలంటే నాలుగు గంటలు పట్టేది ఓన్లీ భీమవరానికి. ఇవాళ రెండు గంటలు గంటన్నరలో వెళ్ళిపోతాం. అలా రోడ్లు ఎక్కడి నుంచి అయినా విజయవాడ నుంచి తెనాలి, తెనాలి అయినా సరే ఆయన ఈ రోడ్డు వేయలేదని లేదండి, అన్ని రోడ్లు కూడా వేశారు. కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఏదైనా సమస్య ఉందంటే ఎమ్మటే చేయటం మాకు బాగా ఆనందంగా ఉంది.
అంటే సార్ మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పెన్షన్స్ మొత్తం తీసేస్తున్నారు, లబ్ధిదారులు ఎవరుతున్నా వాళ్ళు కూడా కట్ చేస్తున్నారు, వికలాంగుల పెన్షన్స్ కూడా తీసేస్తున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. వాస్తవ పరిస్థితి ఏమిటంటారు అసలు?
ఇవన్నీ కూడా జగన్ ఫేక్ వీడియో, ఫేక్ ప్రచారాలేనండి. లబ్ధిదారులకి ఎవరికైనా తీసామని చూపించమనండి. ఒక పది మందిని మేము వీళ్ళకి వీళ్ళకి నిజంగా ఈ ప్రాబ్లం ఉండి ఇలా తీసేసామని చూపించమనండి. ఏ నాయకుడినైనా, వాళ్ళ నాయకులు అన్ని జిల్లాల్లో ఉన్నారు కదా, వాళ్ళ గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, పలానా వాళ్ళని ఒక పది మందిని తీసుకొచ్చి చూపించమనండి. చూపించిన తర్వాత తీసేశారని అంటే అప్పుడు ఒప్పుకుందాం, ఎవరైనా హర్షిస్తాం అనమాట ఇది. అంతేగాని వీడియో సోషల్ మీడియాలో వచ్చినాయి, ఒకడు గొడుగు చేత్తో పట్టుకొని ఒక చేయి లేపాడు, వాడు చేయలేదని పెన్షన్ తీసుకున్నాడు.
అవును.
అలాంటివి వచ్చినప్పుడు అలాంటివి చెప్తా కూడా ఇంకా జనాలు ఏదో మభ్యపెట్టి ఇంకా ఏదో చేయాలని అనుకుంటే అది ఇంకా నడవదండి. చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది.
అంటే సార్ ఏమంటారు అసలు గత ప్రభుత్వం వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దొంగ సర్టిఫికెట్లు పుట్టించిన వాళ్ళు ఈరోజు టీడీపీ వాళ్ళు అలా కట్ చేస్తున్నారా లేకేంటి?
అవునండి, ఇప్పుడు గవర్నమెంట్ రాగానే దొంగ ఉన్నాయని వాళ్ళకి మరి ఎలా ఇంటిమేషన్ ఉందో ఉంది, అందరినీ పిలిచారు, గవర్నమెంట్ వాళ్ళ హాస్పిటల్లోకి తీసుకెళ్ళారు, అన్నీ చెక్ చేశారు.
అవును
అర్హత లేని వాళ్ళకి ఎవరికైనా, అది కూడా ఒక నియోజకవర్గానికి పదో ఇరవయో యాభయో ఉంటే తీసి ఉండొచ్చు, కానీ అర్హత ఉన్న వాళ్ళకి ఎవరికి తప్పించలేదు.
అవును
వాళ్ళని మీరు నిరూపిస్తే మేము హర్షిస్తాం, మేము కూడా జనాలు చూస్తాము, అది కూడా హర్షిస్తాం.
అవును
ఎందుకంటే గవర్నమెంట్ పా మాజీ పాత గవర్నమెంట్లో వాళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు కదా, పలానా వాళ్ళకి లేదని చెప్పమానండి.
అవును.
అది
అంటే సార్ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశారు, డబ్బులు ఎక్కడ అప్పు పుట్టు పుడుతుందా చూద్దామని చెప్పి వేచి చూస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దానికి మీరేం చెప్తారు మరి?
ఏమండి, జగన్ గారు వచ్చినప్పుడు నేను మద్యపాన నిషేధం అన్నాడు.
మద్యపాన నిషేధం చేశారా? మద్యపానం మీద ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తీసుకున్నారు. అది అందరికీ తెలిసిన సత్యమే. వీళ్ళకి తెలియదు అలా తెలియదు అని లేదు, అందరికీ తెలుసండి అది. ఇవాళ జనాలు ఎంత తెలివిగా ఉన్నారంటే సాయంత్రానికి శుభ్రంగా కష్టపడి వచ్చి పనిచేసి టీవీ ముందు కూర్చొని అన్నీ వింటున్నారండి. అన్నీ తెలుసు వాళ్ళకి. వీళ్ళకి ఎంత ఇవాళ అమాయకులు అనుకోవడానికి లేదండి. చిన్న రైతు కూడా పిల్లల్ని చదివిస్తున్నారండి. వాళ్ళు కష్టపడైనా సరే పిల్లల్ని చదివిస్తున్నారు. అంత సోషల్ మీడియాలో కానీ వార్తల్లో కానీ అన్నీ చూస్తున్నారు. ఎవరూ కూడా అలాంటిది చేయలేదు నాకు తెలిసి.
అంటే సార్ ఇప్పుడు ఎలక్షన్స్ అయినా సరే జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కోరుకుంటున్నారు. ఈ ఈ పదిహేను నెలల పరిపాలన నచ్చక ఎప్పుడు ఓటేసి గెలిపిద్దామా జగన్ అని చెప్పి సామాన్య ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఒక సామాన్యుడిగా అసలు మీరేం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారు లేక ఎన్డీఏ కూటమి మళ్ళీ ఓటేసి గెలిపిస్తారా?
మాకై మా మేము చూసినంత వరకు అండి, నిన్న హంద్రీనీవా నుంచి నీళ్ళు ఇచ్చారండి ఫస్ట్. అంతకుముందు జగన్ గారి గవర్నమెంట్లో కూడా చూసామండి. ఇవాళ చూసాం, పొద్దున ఒక గంట చూసాము, ఇక ఆ తర్వాత సాయంత్రం నుంచి లేవండి. ఇవాళ అన్ని సోషల్ మీడియాలో అన్ని న్యూస్లో కూడా నీళ్ళు ఇవాళ వరకు నీళ్ళు వెళ్తూనే ఉన్నాయండి. అది మనం ఒప్పుకోవాలి. జగన్ గారికి ఏ రకంగా చూసినా ఓటేయడానికి ఆస్కారం లేదు. ఇంకొకటి, జగన్ గారి హయాంలో ఆయన ఏ ఊరు వెళ్ళాలన్నా సరే పరదాలు కట్టుకొని ఉన్న చెట్లు ఉంటే నరికించుకొని ఏంటి వెళ్ళారు. కానీ ఇవాళండి చంద్రబాబు నాయుడు గారు ఒక ఏ ఏ కులవృత్తి చేసే వాళ్ళ ఇంటికి వెళ్ళినా స్వచ్ఛందంగా ఆయన నడిచి వెళ్ళగలుగుతున్నారు. ఆటో వాళ్ళ ఆటోలో వెళ్తున్నారు, ఆటో వాళ్ళ బాధలు సార్థకాలు తెలుసుకుంటున్నారు. అలాగే మన చేపలు పట్టే వృత్తి చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇళ్ళకి వెళ్తున్నారు, వాళ్ళకి ఏం కావాలో అడుగుతున్నారు ఏంటి. అలా స్వచ్ఛందంగా ఆయన ఐదు సంవత్సరాలు జగన్ గవర్నమెంట్లో ఏ రోజైనా వెళ్ళగలిగాడా? ఏ రోజైనా మనం చూసాము, ఐదు సంవత్సరాలు చూసాము, ఆ గవర్నమెంట్లో వెళ్ళాడా? ఎల్లుంటే మనం ఒప్పుకోవచ్చు. ఆయన వెళ్ళాలంటే పరదాలు కట్టాలి, ఆయన వెళ్ళాలంటే చెట్లు నరకాలి, ఆయన వెళ్ళాలంటే ఐదు ఆరు వందల మంది ఆయన సొంత సెక్యూరిటీ ఉండాలి ఏంటి. ఇవాళ అది లేదండి. చక్కగా అందరూ ఏ ఎక్కడికైనా ఏ ఏరియాలో ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి చక్కగా వెళ్ళగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. ఇదివరకు మీడియాలో జగన్ గారి గవర్నమెంట్లో మాట్లాడాలంటే ఎమ్మెల్యే దడిచేవాడు, ఎంపీ దడిచేవాడు, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ప్రజలు కూడా దడిచారు, కనీసం కార్పొరేటర్లు కూడా దడిచారండి. ఇవాళ అదేం లేదే, ఏ ఎమ్మెల్యే దగ్గరికైనా ఏ కార్పొరేటర్ వెళ్ళినా పని చేసి పెడుతున్నారని మనం చూస్తున్నాం. మాధ్యమంలో, సోషల్ మీడియాలో, మాధ్యమాల్లో, వార్తలు అన్నింటిలో చూస్తున్నాం. ఈ పని చేశారు, ఆ పని చేశారు. ఇప్పుడు మా ఇళ్ళ కాడ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు వెళ్ళి అడిగితే మాకు ఎమ్మెల్యే గారు ఈ పని చేసి పెట్టారు అని మనం వింటున్నాం. వింటున్నాం కాబట్టి ఇప్పుడు ఏమంటే లోకేష్ గారు ఉన్నారు, ప్రతి స్కూల్ ఆయనకి ఎంత ఆయన చదువుకొచ్చిన చదువుకి వేస్ట్ అవ్వకుండా ఇక్కడ చదువుకోవాలని పిల్లల్ని ప్రతి పిల్లలకి మధ్యాహ్నం అన్నం భోజనం పథకం కానీ, అలాగే వాళ్ళకి ఏం కావాలంటే బుక్స్ కానీ, లైబ్రరీలు కానీ ఏది కావాలంటే అది, ఇది అని అనకుండా ఏది కావాలంటే అది ఆయన చూస్తున్నారంటే ఆ విజన్ ఉన్న లీడర్ అండి. మంగళగిరిలో ఓడిపోయానని ఎగతాళి చేసినా ఎన్ని చెప్పినా ఇవాళ అదే మంగళగిరిలో తొంభై వేల పైచీలకు మెజార్టీ తెచ్చుకొని ఇవాళ నిలబడతామంటే రేపు జగన్ని ఆ ఏరియా కాకుండా ఇప్పుడైతే ఆ ఏరియాలో కూడా పడవండి ఈసారి.
అవును. ఎస్.
ఎందుకంటే మనం చూశారుగా ఎమ్మెల్సీ ఎలక్షన్లలో స్వచ్ఛందంగా ఓట్లు వేశారు.
ఎస్. అవును.
ఇదివరకంటే పని ఈవీఎంలు ఏదో మ్యాజిక్ చేశారు, అది చేశారు అన్నారు. నిన్నంతా పేపర్ ఓటింగే కదండి. మరి పేపర్ ఓటింగ్లో ఆయనకి డిపాజిట్లే రాలేదు కదండి. ఈసారి ఆయన అక్కడ చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితి అండి. ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా భయపడే పరిస్థితి తీసుకొచ్చారండి. ఆ కడప ప్రజలు ఏం తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు కూడా చూస్తున్నారని అన్నీ చూసి ఈసారి నిర్ణయం తీసుకుంటారండి.
సార్ ఇటు ఫైనల్ ఫైనల్గా అయితే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అయితే మళ్ళీ అవకాశం ఎవరంటారు సామాన్య ప్రజలు?
అవ జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి ఆయనకు అవకాశం ఇస్తే జనాలు వాళ్ళ పోయి వాళ్ళు తవ్వుకున్నట్టేనండి. అర్థమైందా? ఎందుకంటే వా ఆయన చేసిన దానికన్నా ఈయన ఇస్తా అన్న పథకాలు, సూపర్ సిక్స్లో ఇస్తా అన్న పథకాలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి. బస్సులో లేడీస్కి ఫ్రీ,
అవును.
మొత్తం ఏ ఏ ఇది లేదు అనకుండా పిల్లల ఖాతాల్లోకి ఒకళ్ళుంటే ఒకళ్ళు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, అలాగే ఐదుగురు ఉన్నా కానీ మనిషికి పదిహేను వేల రూపాయలు వేసిన చంద్రబాబు నాయుడు గారిని కాదని జగన్మోహన్ గారు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన ఎలా పెట్టుకుంటారండి భుజం మీద?
అవును.
ఆయన వాళ్ళ మిస్సెస్ కలిపి, భారతీ గారు కలిసి ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం, జగనన్న వస్తాడు ఇస్తాడు అని చెప్పారండి. చెప్పిన తర్వాత ఏమి ఇచ్చారండి? ఏమి ఇచ్చారు? ఒకళ్ళకి ఇచ్చారండి. అలాగే పెన్షన్ కూడానండి, నేను రాగానే మీకు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పి వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాల్లో ఒకళ్ళకి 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 పెంచు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదేళ్ళు వచ్చేసరికి పెంచగలిగారండి. ఈ లోపు వాళ్ళు పెంచలేకపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే అన్నారో ఆ మాట ప్రకారం వచ్చిన నెలలోనే సంతకం చేశారండి, నాలుగు వేల రూపాయలు ఇచ్చారండి. అలాగే లాస్ట్ రెండు నెలలకు కూడా ఇస్తామన్నారు. ఆ రెండు నెలలు కూడా రెండు నెలలు మూడు నెలలు కలిపి ఫస్ట్ నెలలో ఇచ్చారండి. ఇంకా దానికి జగన్ గారు వస్తే ఆయన ఇంకా ఏమి రా ఏమి లోటు ఉందని చెప్పండి. ఫలాంత లోటు ఉందంటే జగన్ గారు ఇచ్చారు మేము ఇవ్వలేదు, అదే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు అని అనొచ్చు. కానీ ఇప్పుడు చెప్పినవన్నీ చేస్తున్నారు. ఇంకేంటండి, ఏంటి దేంట్లో ఏ దేంట్లో లోటు ఉంది చెప్పండి. అలాగే రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు, ఏంటి తల్లికి వందనం కింద డబ్బులు ఇచ్చారు, బస్సు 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 ఇచ్చారు. ఇంకా ఇంకా ఇంకేం ఇంకేం ఇవ్వలేదు మీరు వ్యతిరేకం వస్తారు చెప్పండి.
అయితే ప్రజలందరూ ఫుల్ క్లారిటీతో ఉన్నారు, ఎన్డీఏ కూడా మళ్ళీ గెలిపించుకుందాం, గెలిపిస్తేనే మనకి అభివృద్ధి చెందుతుంది అని చెప్పి.
కంపల్సరీగా అండి. ఎన్డీవీ కూట ఎన్ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏదైతే చెప్పారో అవన్నీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి పక్కాగా అదే గెలుస్తుందండి. ఈయన ఏది పెట్టినా, పాదయాత్ర పెట్టినా, ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా వాళ్ళు డబ్బులు ఇచ్చి జనాలను తెచ్చుకోవాలి, మందు ఇచ్చి జనాలను తెచ్చుకుంటారు. ఆ నాలుగు రోజులు వెళ్తారండి.
ఏంటి వాళ్ళు వెళ్ళిన నలుగురు కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ భార్య పిల్లల్ని అడిగితే మనకు అన్నీ వస్తున్నాయి కదా అని చెప్పి వాళ్ళకి ఎవరు ఓటేయరండి. తిరుగుతారు, వాళ్ళ దగ్గర డబ్బుండి ఖర్చు పెట్టగలిగితే వెళ్తారు, వెళ్ళి మందుకో డబ్బుకో వెళ్తారు, ఆ రోజు పని జరుపుకుంటారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత భార్య పిల్లల్ని అడిగితే వాళ్ళకి ఎవరు ఓటేయరండి. జగన్ గారికి తెలిసి తెలిసి ఎవరు ఓటేయరండి. అది మామూలుగా దొంగ మద్యం అమ్మి దగ్గర దగ్గర లక్ష మంది చనిపోవడానికి ఇంచుమించుగా కారకులు అయ్యారు. ఏంటి ఈ అంతా చూసుకుంటే అండి ఎవరు ఓటేయరండి. ఆయన పాదయాత్ర చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మీద ప్రజలు నమ్మకంగా ఉన్నారు. ఆ నమ్మకాన్ని అలాగే వాళ్ళు కూడా వమ్ము చేసుకోరండి.